శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పద్నాలుగవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. వశిష్ఠుల మహర్షి వారు దిలీప మహారాజుతో చెప్తున్నారు. దిలీప మహారాజా, పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన మాఘమాస మహత్యాన్ని, నదీ స్నాన మహిమను తెలుసుకున్నావు కదా. అలాగే ఒక బ్రాహ్మణ స్త్రీ తన భర్తతో కలిసి స్వర్గాన్ని చేరుకుంది. ఆమె యొక్క కథని విను. వినటానికి విచిత్రంగా ఉంటుంది, చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. శ్రద్ధగా విను. చాలా కాలం కిందట కాశ్మీర దేశంలో సుబుద్ధి అనే బ్రాహ్మణ పండితుడు ఉండేవారు. ఆయన నాలుగు వేదాలని కూడా చదివారు. ఎంతో గొప్పవారు. ఎంత గొప్ప పండితులో అంతే గొప్ప ఉత్తములు కూడా. మంచి గుణాలు కలిగిన ఆయన గౌరవము, మర్యాద, వినయ విధేయతలు తెలిసినవారు. అందరితో కూడా మంచిగా ప్రవర్తించేవారు. ఎవరినీ ఎప్పుడూ అగౌరవంగా మాట్లాడిందే లేదు. ఆయనకు ఎంతోమంది శిష్యులు ఉండేవారు. వారందరికీ కూడా నిరంతరం మంచి మాటలు చెప్తూ ఉండేవారు. అతని మాటలు వినే ప్రతి ఒక్కరూ ఆయన మహాజ్ఞాని అని, ఉత్తమ పండితులని వేనోళ్ల పొగిడేవారు. గొప్ప కీర్తి ప్రతిష్టలు కూడా ఆయన సంపాదించుకున్నారు. సద్బ్రాహ్మణ పండితోత్తముడైన సుబుద్ధికి ఒక కుమార్తె ఉన్నది. ఆమె వయస్సు పదహారు సంవత్సరాలు. ఆమె పేరు సుశీల. చాలా అందంగా ఉంటుంది. ఎంతో సౌందర్యవతిగా పేరు పొందింది. చక్కగా అందరితోనూ మాట్లాడుతుంటుంది. ఆమెకు వివాహం చేయాలని పెద్దలందరూ నిర్ణయించుకున్నారు. ఒకరోజు సుమంతుడు అనే శిష్యుడు గురువుగారి ఇంట్లో జరిగే దైవకార్యానికి పూజా ద్రవ్యాలు అలాగే సమిధలను తీసుకురావటానికి అడవికి బయలుదేరి వెళ్ళారు. అలా ఆయన వెళ్తూ ఉండగా ఒక వనంలోంచి వెళ్తున్నారు. అదే వనంలో సుశీల తన స్నేహితురాళ్లతో బంతాట ఆడుతూ ఉంది. బంతి అటుగా వెళ్తున్న సుమంతుని ముందు పడింది. బంతిని తీసుకోవటానికి సుశీల అక్కడికి వచ్చింది. బంతిని తీసుకుంటూ సుమంత్రుణ్ణి చూసింది. సుమంత్రుడు చాలా అందంగా ఉంటారు. ఆరడుగుల ఎత్తులో ఉంటాడు. అతడిని చూడగానే ఆమె నిశ్చేష్టురాలై అలాగే ఉండిపోయింది. తదేకంగా అతన్నే చూడటం మొదలుపెట్టింది. అతడు చాలా అందంగా ఉండటంతో సుశీల తెలియకుండానే తన మనసు అతని మీద మోహించటం మొదలుపెట్టింది. తెలియకుండానే అతని వెంట వెళుతూ ఉంది. అతనికి ఈ విషయం తెలియక సుమంతుడు అతని దారిన అతను వెళుతూ ఉన్నాడు. ఈమె కూడా అతన్ని అనుసరించి అతని వెనకే వెళ్తూ ఉంది. చాలా దూరం వెళ్ళిన తర్వాత సుమంత్రుడు అలసిపోయాడు. అక్కడే అడవిలో దగ్గరికి చేరుకొని ఒకచోట విశ్రాంతి తీసుకోవాలి అని నిర్ణయించుకున్నారు. దానితో కావాల్సినవన్నీ సమకూర్చుకొని అక్కడే ప్రశాంతంగా నిద్రపోతున్నారు. అక్కడే ఒక సరస్సు ఉంది. అది చాలా అందంగా ఉంది. అక్కడ ప్రకృతి అంతా చాలా మనోహరంగా అనిపించింది. ఆ అందమైన సరస్సులో రకరకాలైన పువ్వులు ఉన్నాయి. తామర పువ్వులు చాలా అందంగా కనిపిస్తున్నాయి. అక్కడ ఉన్న ప్రకృతి చాలా మనోహరంగా ఉంది. అక్కడే ఆయన నిద్రపోతున్నారు. బాగా అలసిపోయి ఉండటంతో ఆదమరిచి నిద్రపోయారు.
అతన్ని వెంబడిస్తూ అక్కడికే వచ్చిన సుశీల అతన్ని నిద్రపోవటాన్ని గమనించింది. అతని మొహాన్ని తదేకంగా చూస్తూ ఉంది. కొంతసేపటి తర్వాత మన్మధుడు తనకే పూనినట్టుగా ప్రవర్తించటం మొదలుపెట్టింది. ఓ సుమంత్ర, లే, నిన్ను చూడగానే నా మనసు లయ తప్పింది. నీ అందం నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. తెలియకుండానే నేను నీ వెంట వస్తూ ఉన్నాను. ఎంత అందంగా ఉన్నావో తెలుసా? లే అంటూ లేపటం మొదలుపెట్టింది. సుమంత్రుడు నిద్రలేచారు. ఆ అలికిడికి ఎదురుగా ఉన్న సుశీలను చూశారు. సుశీల వింతగా మాట్లాడడం, ఆమె చేష్టలు ఎంతగానో అతను ఆశ్చర్యపోయాడు. ఈ వనంలో మనమిద్దరం రతీ మన్మధులలాగా విహరిద్దాము రా అంటూ సుమంత్రుణ్ణి ప్రేరేపిస్తోంది. ఈ హఠాత్ పరిణామానికి సుమంత్రుడు నిశ్చేష్టుడైపోయాడు. ఏం చెయ్యాలో అతనికి అర్థం కాలేదు. సుశీల మాటలు వింటుంటే అతడికి భయంగానూ కోపంగానూ ఉంది. సుశీల, నీకు ఏమైంది? ఏంటా పిచ్చివాగుడు? నీకేమైనా పిచ్చి గ్రహంగాని పట్టిందా? నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తోందా? నేను నీ తండ్రికి శిష్యుడను. ఆయన నాకు గురువుగారు. ఆ విధంగా చూస్తే నువ్వు నాకు చెల్లెలి వరుస అవుతావు. నేను నీకు అన్నయ్యనవుతాను. నీకిలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? నీ మనసుని అదుపులో ఉంచుకో, లేకపోతే నానా బాధలు పడాల్సి వస్తుంది. నువ్వు అందగత్తెవి అని భావించకు, విద్యావతివి కూడా. అన్నీ తెలిసిన వారు ఎవ్వరూ ఇటువంటి దుష్కర్మకు పాల్పడరు. నీ ప్రవర్తనని ఇకనైనా మార్చుకో. నీ తండ్రికి ఈ విషయం తెలిసిందంటే మనిద్దరినీ కూడా దండిస్తారు. మనం చేసిన ఈ ఘోర పాపానికి కూడా ప్రాయశ్చిత్తం అనేదే ఉండదు. ఇక నీ ఆలోచనని మానివేసి ఇంటికి వెళదాం పద అంటూ ఎన్నో రకాలుగా నచ్చజెప్పాడు. కానీ సుశీల సుమంతుని మాటలు ఏమాత్రం పట్టించుకోలేదు. స్త్రీ తనంత తారే నిన్ను కోరి వచ్చిందని ఇలా మాట్లాడుతున్నావా? బంగారం కానీ రత్నాలు కానీ అమృతం కానీ వాటంతట అవే కోరి వస్తే కాదనేవారంటూ ఎవరైనా ఉంటారా? నీవు నిజంగానే పిచ్చివాళ్లా ఉన్నావు. నా అంతట నేనే కోరి వచ్చానని ఇలా తిరస్కరిస్తున్నావా అంటూ ఎన్నో రకాలుగా మాట్లాడింది. సుమంత్రుడు ఇంకా ఎన్నో రకాలుగా నచ్చచెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ ఆమె ససేమిరా విననంది. నువ్వు నన్ను వదిలి వెళితే ఇక్కడికిక్కడే నేను ప్రాణత్యాగం చేస్తాను. అలా చేస్తే నిన్ను మా నాన్నగారు ఊరుకుంటారనుకుంటున్నావా? మా నాన్నగారు శాపానికి గురవ్వాల్సి వస్తుంది. అంతేకాకుండా ఊళ్ళో వాళ్ళందరూ నిన్నే ఆడిపోసుకుంటారు. నాకు ఏం జరిగినా అందరూ నిన్నే అంటారు. నీవు నన్ను ఇక్కడ వదిలి వెళ్తే నేను ఇంటికి వచ్చే ప్రసక్తే లేదు అంటూ అతన్ని బెదిరించింది. దానితో సుమంత్రుడు చాలా భయపడిపోయాడు. ఇప్పుడు తప్పు చేసినా నింద పడుతుంది, చేయకపోయినా తనకి నింద పడకుండా ఉండదు. ఏం చెయ్యాలో అతనికి అర్థం కాలేదు. ఆమె ఆమె మాటను మార్చుకోనంటోంది. అతను చెప్పిన పనులని ఏమాత్రం చెవికి ఎక్కించుకోవటం లేదు. ఇక ఆయన భయపడిపోయాడు. చేసేది ఏమీ లేక తను చెప్పినట్టు అంగీకరించాడు. చాలాసేపు వారిద్దరూ ఆవరణంలోనే ఉండిపోయారు. ఆ తర్వాత అతడు పశ్చాత్తాపానికి గురవుతున్నాడు. చాలా బాధపడుతూనే వారిద్దరూ ఆశ్రమానికి చేరుకున్నారు. సుమంత్రుడు తను తీసుకొచ్చిన వాటన్నింటినీ గురువుగారి ముందు ఉంచారు.
గురువుగారు వాటన్నిటినీ చూసి అడవికి వెళ్ళి ఇంత కష్టపడి తెచ్చావు అంటూ శిష్యుడైన సుమంతుడిని మెచ్చుకున్నారు. తర్వాత కూతుర్ని చూస్తూ, అమ్మా, వనంలో చెలికత్తెలతో ఆట ఆడుకుని బాగా అలసిపోయినట్టున్నావు. చూడు నీ ముఖమంతా ఎలా వాడిపోయిందో, ఎప్పుడు తిన్నావో ఏమిటో, రా అంటూ ఆమె చేతిలో పళ్ళని పెట్టాడు. వీటిని తిని కాసేపు విశ్రాంతి తీసుకో, చాలా అలసిపోయినట్టు కనిపిస్తున్నావు అంటూ ఎంతో ప్రేమగా మాట్లాడాడు. సుశీల ఏమీ తెలియని దానిలాగా తండ్రి చెప్పినవన్నీ విని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంతకాలం ఇలా గడుస్తూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత సుశీలకి ఒక సద్బ్రాహ్మణుణ్ణి ఇచ్చి ఘనంగా వివాహం చేసి అత్తగారింటికి పంపారు. సుశీల అత్తవారింట్లో కాలు పెట్టింది. కొద్ది రోజులకే ఆమె భర్త మరణించారు. సుశీల విధవరాలైంది. భర్త శవంపై పడి బోరున ఏడవటం మొదలుపెట్టింది. సుబుద్ధి కూడా అక్కడికి చేరుకున్నారు. జరిగిన సంఘటన అంతా చూసి ఆయన తట్టుకోలేకపోయాడు. చాలా బాధపడుతూ, ఓ భగవంతుడా, నా కూతురు ఏం పాపం చేసింది? కాళ్ల పారాణి కూడా ఆరకముందే వైధవ్యాన్ని అనుభవించాల్సిన పరిస్థితి ఎందుకు కలిగింది? తన జీవితమంతా ఇక బాధతోనే గడపాలి కదా. ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద శిక్షను ఎందుకు వేశావు స్వామి అంటూ ఎంతో బాధపడుతూ అక్కడే శవంపై పడి అతడు కూడా బాధపడుతున్నాడు. అటుగా వెళ్తున్న ఒక సిద్ధుడు ఇదంతా గమనించారు. వారింత బాధపడటం చూసి వారి దగ్గరికి వచ్చారు. అయ్యా, మీరందరూ ఎందుకింత బాధపడుతున్నారు? పుట్టినవారు మరణించక తప్పదు కదా. మానవునికి మరణం అనేది సహజమే కదా. ఇంతటి తీవ్ర దుఃఖానికి ఎందుకు గురవుతున్నారు అని అక్కడున్న సుబుద్ధుడిని అడిగారు. అప్పుడు, స్వామి, మీరు అన్నీ తెలిసిన వారిలా ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే మీకు సర్వం తెలుసు అనిపిస్తోంది. నా కుమార్తె మొన్ననే వివాహం జరిగింది. ఇతడు ఆమె భర్త. అతి చిన్న వయసులోనే ఈమెకు వైధవ్యం కలిగింది. ఇంతటి దుఃఖమైన సంఘటన జరగడానికి కారణమేంటో మాకు తెలియట్లేదు. ఈమెకు పూర్వజన్మలో ఎంతటి పాపం ఉందా, దయచేసి చెప్పండి అంటూ వేడుకున్నారు. అప్పుడు సిద్ధుడు తన జ్ఞానదృష్టితో జరిగిందంతా తెలుసుకున్నారు. ఓ బ్రాహ్మణోత్తమ, నీ కూతురు పోయిన జన్మలో ఒక క్షత్రియ కన్య. ఆమెకు కామాంధురాలై ఉండేది. భర్త ఎంత ప్రేమగా చూసుకున్నా పరపురుషుల మీద ఎక్కువ ప్రేమ చూపించేది. ఈ విషయం భర్తకి తెలిసింది. అతడు కోపగించుకొని ఆమెను అదుపులో ఉంచటం మొదలుపెట్టాడు. దానితో అతని మీద కోపంతో పరపురుషులతో కలిసి ఒకరోజు రాత్రి అతడు నిద్రలో ఉండగా కత్తితో పొడిచి అతన్ని చంపేసింది. చాలాసేపు విలవిలా కొట్టుకొని అతడు చనిపోయాడు. కత్తితో పొడవటం వల్ల ఆ ప్రదేశమంతా రక్తంతో నిండిపోయింది. అలా ఆ రక్తం నిండిపోయిన ప్రదేశాన్ని చూసి తాను కూడా భయపడిపోయింది. పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తూ ఆ కత్తిని తీసుకొని తనని తానే పొడుచుకొని అక్కడే చనిపోయింది. అంతటి ఘోరమైన పాపం చేసింది. తన భర్తని చంపుకుంది. తాను కూడా ఆత్మహత్య చేసుకుంది. అంతటి పాపమే ఆమెను ఇలా వైధవ్యానికి గురిచేసింది.
అంతేకాదు, ఈ జన్మలో కూడా ఆమె కామప్రేరణతో ఎంతటి తప్పు చేసిందో, నీ శిష్యుడైన సుమంతునితో రహస్యంగా రతీకార్యం జరిపింది. కాబట్టే ఇంతటి పాపములు అన్నీ కలిసి ఆమెకు వైధవ్యాన్ని అనుభవించేలా చేశాయి అని పూర్తిగా వివరించారు. స్వామి, ఇంతటి మహాపాపం చేసిన ఈమె బ్రాహ్మణుని ఇంటిలో ఎలా పుట్టగలిగింది? అంతటి పాపాత్ములకి ఇది అసంభవం కదా అని సిద్ధుడు ఆశ్చర్యంతో ప్రశ్నించారు. ఓ బ్రాహ్మణోత్తమ, నీ కుమార్తె పద్నాలుగు జన్మలకి ముందు ఒక మంచి పని చేసింది. ఒకసారి మాఘమాసంలో యమునా నదిలో స్నానం చేసింది. అంతేకాకుండా గౌరీదేవి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది. అలా చేయటం వల్లే ఈ జన్మలో ఆమె నీకు కుమార్తెగా పుట్టింది. కానీ ఏం లాభం, ఈ జన్మలో కూడా కామపిశాచిగానే ఉంది. దానితోనే ఇంతటి పాపాన్ని మూటకట్టుకొని వైధవ్యాన్ని అనుభవిస్తోంది అని వివరించారు. ఈ మాటలన్నీ విన్న సుబుద్ధుడికి మాటలే రాలేదు. ఆయన ఆశ్చర్యంతో ఉండిపోయారు. అయ్యో, ఇంతటి పాపపు మాటలు వినాల్సి వస్తుందని అనుకోలేదు. గత జన్మలో ఆమె తన భర్తని చంపుకుందా? తాను కూడా ఆత్మహత్య చేసుకుందా? హరిహరి, ఎటువంటి మాటలను వింటున్నాను. ఎంత అఘాయిత్యం చేసింది. పోనీ ఈ జన్మలో అయినా కన్యగా ఉండి వివాహం చేసుకుందా అంటే అదీ లేదు. నా శిష్యుడైన వాడు నాకు కొడుకుతో సమానమని తెలియదా? నాకు శిష్యుడంటే తనకి అన్న అవుతాడు కదా. అంతేలే, కామంతో కళ్ళు మూసుకుపోయిన వారికి వావి వరసలేం తెలుస్తాయి అంటూ అసహ్యించుకున్నారు. ఎంత అసహ్యించుకున్నా తన కూతురు కదా అనే భావన ఆయనలోంచి పక్కకు వెళ్ళటం లేదు. దాంతోనే సిద్ధుణ్ణి ప్రాధేయపడటం ప్రారంభించారు. అయ్యా, నా కుమార్తె చాలా తప్పులు చేసింది. తనని నా కూతురు అని చెప్పుకోవాలంటేనే సిగ్గుగా ఉంది. కానీ ఇంత చిన్న వయసులోనే వైధవ్యాన్ని అనుభవించవలసి రావటం చాలా దౌర్భాగ్యం కదా. దయచేసి దీనికి పరిహారం ఏమైనా ఉంటే చెప్పండి అంటూ ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నీ కుమార్తె తాను చేసిన తప్పులని తాను తెలుసుకుంది, పశ్చాత్తాప పడుతోంది కాబట్టి దీనికి మార్గాన్ని చెప్తున్నాను. పంచమహాపాతకాలన్నీ పోగొట్టుకోవటానికి ఒక మార్గం ఉంది. ఈ మాఘమాసంలో నీ కూతురు చేత నదీ స్నానం చేయించు. క్రమం తప్పకుండా ముప్పై రోజులు గౌరీదేవిని పూజ చేయించు. ధూపదీప నైవేద్యాలతో గౌరీదేవిని పూజించి ముత్తైదువులని పిలిపించి వాయనమిప్పించు. మాఘమాసంలో ముప్పై రోజులు ఇదే విధంగా నీ కూతురితో చేయించు. భక్తి శ్రద్ధలతో విష్ణుదేవునికి పూజలు, భజనలు, సంకీర్తనలు, హరికథలు నిర్వహించు. అలా నీ కూతురు చేత చేయిస్తే ఆమె యొక్క పంచమహాపాతకాలు తొలగిపోతాయి. నీ అల్లుడు కూడా మళ్ళీ బతుకుతాడు. ఎంతో నియమనిష్టలతో చేస్తే మాత్రమే నీ కోరిక నెరవేరుతుంది. ఈ విధి విధానం కూడా చెప్తాను, శ్రద్ధగా విను.
మాఘశుద్ధ విదియ రోజు ముత్తైదువులను పిలిపించాలి. వారికి స్నానానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలి. వాళ్ల కాళ్లకి పసుపు రాయాలి. నుదుటన బొట్టు పెట్టి వారిని అమ్మవారితో సమానంగా పూజించాలి. రెండు కొత్త చీరలు తెచ్చి ఉంచాలి. అందులో ఒక చీర రవికెలగుడ్డ, పసుపు కుంకుమ, పండ్లు, స్వయంపాక దానము, తమలపాకులు, వక్కలు దక్షిణ ఉంచి దానిపై రెండు చేటలు మూతవేయాలి. దానిని ముత్తైదువుకి దానంగా ఇవ్వాలి. ఆ తర్వాత ముత్తైదువుకి పంచపక్ష భరవాన్నాలతో భోజనం పెట్టాలి. ఆమెను పూర్తిగా సంతృప్తి పరచాలి. దానివల్ల పాపాలన్నీ నశించిపోతాయి. కొంతమంది నదీ స్నానానికి వెళతారు. నది దగ్గర దాకా వెళ్ళి వారికి అయిష్టంగా అనిపించడంతో స్నానం చేయకుండా మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. అలా ఎవరైనా చేస్తే వారి భార్యలు వారిని ప్రోత్సహించి నదీ స్నానం చేయించాలి. ప్రతి మగవాని విజయం వెనక ఆడది ఉంటుంది అనే సామెత కూడా ఉంటుంది. కాబట్టి స్త్రీలందరూ కూడా నియమనిష్టలతో మాఘమాస స్నానం చేయాలి. వారి భర్తల చేత కూడా చేయించాలి. కుటుంబ గౌరవానికి కానీ వంశాభివృద్ధికి కానీ స్త్రీలే మూల కారణం అంటారు. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ మాఘమాసంలో నదీ స్నానం చేసి పూజా పునస్కారాలు చేసుకోవాలి. ఈ మాసమంతా విష్ణుమయమై ఉంటుంది. హరికథలు, బుర్రకథలు, దాన ధర్మాది కార్యక్రమాలతోనే ఈ మాసం గడపాలి. భజనలు, సంకీర్తనలు పెట్టించాలి. నిత్యము విష్ణు పూజలోనే కాలం గడపాలి. మాఘమాసంతో సమానమైన వ్రతము మరొకటి లేనేలేదు. ఈ మాఘమాస వ్రతాన్ని చేయటం వల్ల మతీస్థిమితం లేనివారు బుద్ధిమంతులవుతారు. కుష్ఠువ్యాధితో బాధపడేవారు ఆరోగ్యవంతులవుతారు. ఈ మాఘమాస వ్రతాన్ని గొప్పల కోసమో డాంబికాలు చెప్పుకోవడం కోసమో చేయకూడదు. పది మంది మెచ్చుకుంటారు అనే ఆలోచనతో చేయకూడదు. మంచి మనసుతో, త్రికరణ శుద్ధిగా, నియమనిష్టలతో, శ్రీమన్నారాయణుడి మీద భక్తితో ఆయన ప్రీతి కొరకు మాత్రమే చేయాలి. చిత్తశుద్ధితో ఈ మాఘమాస వ్రతాన్ని చేయాలి. భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు ఇవే వాటికి ముఖ్యం. చిత్తశుద్ధి కలిగితే ఆ నారాయణుడి అనుగ్రహం మనపై పరిపూర్ణంగా ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయారు. సుబుద్ధి ఆయన చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా విని తన కుమార్తె అయిన సుశీల చేత క్రమం తప్పకుండా మాఘమాస వ్రతాన్ని నియమనిష్టలతో చేయించారు. తత్ఫలితంగా తన అల్లుడు మళ్లీ పునర్జీవితుడయ్యారు. అది చూసిన ఆ ఊరి వాళ్ళందరూ కూడా చాలా ఆనందించారు. సుశీల తన తండ్రి ఆనందానికైతే అవధులే లేవు. వారందరూ అప్పటి నుంచి క్రమం తప్పకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో మాఘమాస వ్రతాన్ని ఆచరిస్తూ అన్ని పాపాల నుంచి విముక్తి పొందారు. ఇక్కడితో మాఘపురాణం పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం. పదిహేనవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.